ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. బంగారం అంటే భారతీయులకు ఎంతో ఇష్టం. ఇది కేవలం ఒక లోహం మాత్రమే కాదు, మన సంస్కృతి సాంప్రదాయాలలో ఒక ముఖ్యమైన భాగం. అయితే మార్చి 19 తెలుగు నూతన సంవత్సరం నుండి బంగారం ధరలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. తరతరాలుగా మన కుటుంబంలో ఇది ఒక సంపదగా, శుభానికి ఒక చిహ్నంగా ఉంది. ముఖ్యంగా ఏదైనా పెళ్లిళ్లకు, శుభకార్యాలకు బంగారం కొనడం మనకు అలవాటు. అయితే ఈ మధ్యకాలంలో బంగారం ధరలు చూస్తే అది సామాన్యులకు అందుబాటులో ఉండటం కష్టంగా అనిపిస్తుంది. ప్రతిరోజు పెరుగుతున్న ఈ ధరలు ఎక్కడ ఆగుతాయో, భవిష్యత్తులో బంగారం ధరలు ఎలా ఉంటాయో అన్న ప్రశ్నలు చాలా మందిలో ఉన్నాయి. ఈ సందర్భంగా మనకు గుర్తుకు వచ్చేది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కాలజ్ఞానం. బ్రహ్మం గారు భవిష్యత్తులో వచ్చే అనేక విషయాలను ముందే ఊహించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో రాసి పెట్టారు. వీటినే మనం కాలజ్ఞాన తత్వాలు అని పిలుస్తాం. బ్రహ్మం గారు చెప్పిన విషయాలు చాలా వరకు జరిగాయని చాలామంది నమ్ముతారు. ఉదాహరణకు దొంగ స్వాములు పుట్టుకొస్తారని, భయంకరమైన వైరస్లు వస్తాయని ఆయన కాలజ్ఞానంలో ముందుగానే చెప్పారు. ఈ విషయాలు చాలా వరకు నిజమయ్యాయి. అలా బ్రహ్మం గారు బంగారం గురించి చాలా ముఖ్యమైన విషయాలు చెప్పారు. భవిష్యత్తులో ముత్యమంత బంగారం కూడా కొనలేము అని ఆయన చెప్పారు. అంటే బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతాయని అర్థం. మరి ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే ఆయన చెప్పింది నిజమే అనిపిస్తుంది. కలియుగాంతంలో ఆయన తిరిగి వస్తానని చెప్పారు. ఆయన వచ్చే ముందు ప్రపంచంలో అనేక మార్పులు, కష్టాలు, వింతలు జరుగుతాయని చెప్పారు. ఈ కష్టకాలంలో డబ్బు కోసం మనిషి చావడానికైనా చంపడానికైనా సిద్ధపడతాడు అని బ్రహ్మం గారు చెప్పారు. బంగారం మరియు భౌతిక సంపదలపై వ్యామోహం ఎంత పెరుగుతుందో, వాటి విలువ ఎంత అసాధారణంగా పెరుగుతుందో ఈ వాక్యం ద్వారా ఆయన సూచించారు. అయితే అందులో ప్రధానంగా 2026 మార్చి 19 తెలుగు నూతన సంవత్సరం నుండి బంగారం ధర 2 లక్షలకు చేరబోతుందని జ్యోతిషులు చెబుతున్నారు. బ్రహ్మం గారు కేవలం బంగారం గురించి మాత్రమే కాదు, ఆయన ప్రపంచంలో జరిగే అనేక విషయాల గురించి చెప్పారు. ఆయన చెప్పిన ప్రపంచ మార్పులు మరియు విలువలు దిగజారడం వంటివి కూడా బంగారం ధరలు పెరగడానికి ప్రధాన కారణాలు అవుతాయి. రాజులు తమ ధర్మాన్ని మర్చిపోయి అధర్మంగా ఉంటారని, సమాజంలో అనేక విలువలు దిగజారిపోతాయని చెప్పారు. మనుషులు గౌరవ మర్యాదలు క్షీణించి వాయు వరసలు మర్చిపోతారని చెప్పారు.
పంటలు సరిగ్గా పండక భయంకరమైన కరువు వస్తుందని, కొండలు మండుతాయని చెప్పారు. భయంకరమైన వ్యాధులు వస్తాయని సూచించారు. మత కలహాలు పెరిగి ఒకరినొకరు చంపుకుంటారని, శ్రీశైలం, కాశీ, వెంకటేశ్వర స్వామి ఆలయాలలో అపవిత్ర కార్యాలు జరుగుతాయని తెలిపారు. ఈ విషయాలన్నీ వింటుంటే చాలా వింతగా అనిపిస్తుంది. అయితే జ్యోతిష్యం మరియు కాలజ్ఞానం ప్రకారం ఇలాంటి ప్రపంచ అస్థిరతలు మరియు కష్టాలు వచ్చినప్పుడు ప్రజలు తమ సంపదను రక్షించుకోవడానికి అత్యంత సురక్షితమైన ఆస్తి అయిన బంగారం మీద పెట్టుబడి పెడతారు. ఈ భయం, కరువు, అస్థిరత పెరిగే కొద్దీ బంగారం డిమాండ్ పెరిగి ధరలు ఆకాశాన్ని అంటుతాయి. బంగారం ధరలు గత కొన్ని దశాబ్దాలుగా గణనీయంగా పెరిగాయి. ఉదాహరణకు 1989లో 10 గ్రాముల బంగారం ధర సుమారు 3,140 రూపాయలు ఉండగా 2026 జనవరి నాటికి ఈ ధర 1,20,000 వరకు చేరింది. ఈ పెరుగుదలకు ఆర్థిక కారణాలు కూడా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ద్రవ్యోల్బణం పెరిగితే డబ్బు విలువ తగ్గి బంగారం విలువ పెరుగుతుంది. అమెరికా డాలర్ విలువ తగ్గితే బంగారం ధరలు సాధారణంగా పెరుగుతాయి. ఆర్థిక వృద్ధి మందగిస్తే షేర్ మార్కెట్ల కంటే సురక్షితమైన పెట్టుబడి కోసం బంగారం డిమాండ్ పెరుగుతుంది. జ్యోతిష్యులు, పండితులు వీరి అంచనాల ప్రకారం 2026 ఉగాదికి పరిస్థితులు మరింత దారుణంగా మారితే బంగారం ధరలు 2.5 లక్షలు దాటనుంది అని నిపుణులు చెబుతున్నారు. కాలజ్ఞానం ప్రకారం భవిష్యత్తులో ఈ ధర ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గే అవకాశమే లేదు అని అంచనా వేస్తున్నారు. ఇక పేదవాడు బంగారం కొనాలంటే వాడి ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి రాబోతుంది. ఏది ఏమైనా బంగారం కొనడం అనేది మన భారతదేశం యొక్క సంప్రదాయం మరియు మన సంస్కృతి. ధర ఎంత పెరిగినా సరే ఏదో ఒక రూపంలో బంగారాన్ని కొనడానికి మనం ప్రయత్నిస్తూనే ఉంటాం. ప్రతి శుభకార్యానికి బంగారం ఖచ్చితంగా ఉండాలి. అది మన సంప్రదాయం. భవిష్యత్తులో ఈ ధరలు ఎక్కడ ఆగుతాయో, బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎంతవరకు నిజమవుతుందో చూడాలి. ఇది కేవలం ఒక లోహం కాదు, మన ఆశలు, మన నమ్మకాలకు ప్రతిబింబం. కానీ భవిష్యత్తులో ఈ ధరలు ఇలాగే వెళ్ళిపోతే వచ్చే తరాలు బంగారం గురించి ఏమనుకుంటారో అని ఒక ఆలోచన. బ్రహ్మంగారు చెప్పినట్టే ముత్యమంతా బంగారం కూడా ఒక కలగా మిగిలిపోతుందేమో. పెట్టుబడులకు సంబంధించిన తుది నిర్ణయాలు తీసుకునే ముందు దయచేసి ఆర్థిక నిపుణుల సలహా తీసుకోవడం తప్పనిసరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.